హైదరాబాద్ MGBS వద్ద బీసీ బంద్ ఉధృతం. బీసీ సంక్షేమ సంఘం జేఏసీ వైస్ చైర్మన్ జాజుల శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో బీసీ నేతలు రోడ్డు మీద బైఠాయించి ధర్నా చేపట్టారు. బీసీ రిజర్వేషన్లకు అడ్డుపడుతున్న బీసీ జాగృతి సమితికి తగిన గుణపాఠం ఈ బంద్ ద్వారా చెబుతున్నామని ఆయన స్పష్టం చేశారు. రాష్ట్రమంతటా బీసీ ఆధ్వర్యంలో బంద్ ప్రశాంతంగా కొనసాగుతోందని తెలిపారు. ఈ రోజుతో సరిపోదు, త్వరలో గల్లీ నుంచి ఢిల్లీ వరకు పోరాటం చేస్తామని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లు అమలు చేయాలని జాజుల శ్రీనివాస్ హెచ్చరిక చేశారు.
జరుగుతున్నటువంటి తెలంగాణ బంద్ సంపూర్ణంగా జరుగుతున్నది. ప్రజలందరూ స్వచ్ఛందంగా ఈ బంద్లో పాల్గొంటున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సబ్బండ వర్గాలన్నీ కూడా ఈ బంద్లో పాల్గొంటున్నాయి. కులాలకు, మతాలకు, వర్గాలకు అతీతంగా బీసీలకు దక్కాల్సినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్లు న్యాయబద్ధమైన సమస్య. దీనికి మేము అందరం కూడా మద్దతు ఇస్తున్నామని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంఘాలన్నీ కూడా ఈరోజు బంద్లో పాల్గొన్నాయి. ప్రజలు స్వచ్ఛందంగా, మరి వ్యాపార సంస్థలు, విద్యా విద్యా సంస్థలు స్వచ్ఛందంగా బంద్ చేశాయి. ఆర్టీసీ బస్సులు బంద్ చేసి ఆర్టీసీ యాజమాన్యం ఈ బంద్కు మద్దతు ఇచ్చింది. అదేవిధంగా తెలంగాణ జనసమితి కోదండరాం సార్ నాయకత్వంలో మొదటి నుంచి బీసీల ఉద్యమానికి అండగా ఉంటున్నాం. ఈ రోజు బీసీ ఉద్యమం బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ బంద్కు తెలంగాణ జనసమితి సంపూర్ణ మద్దతు ఇవ్వడమే కాకుండా ప్రత్యక్షంగా మేము ఈ బంద్లో పాల్గొంటూ ప్రజలను మరి ఈ బంద్కు సహకారం చేయాలని కోరుతున్నాం. ముందుగా మరి ఏదైతే అసెంబ్లీలో తీర్మానం చేశారో నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం చేసిన తీర్మానాన్ని యథావిధంగా అమలు చేసే విధంగా కేంద్రంలో పార్లమెంటులో బిల్లు చేసి తొమ్మిదవ షెడ్యూల్లో ఈ అంశాన్ని చేసి చేర్చి బీసీలకు దక్కాల్సినటువంటి నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లే కాకుండా విద్యగా విద్యా ఉద్యోగ అంశాల్లో కూడా ఈ రిజర్వేషన్లను అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వానికి ఒకటే ఇప్పుడు ఉన్నది ఆప్షను, తొమ్మిదవ షెడ్యూల్లో ఈ అంశాన్ని చేర్చి రిజర్వేషన్లను అమలు చేయాలని తెలంగాణ జనసమితి నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.
బీసీ రిజర్వేషన్లను రక్షించుకోవాలనే ప్రధాన డిమాండ్ తోటి, ప్రధాన ఉద్దేశంతో ఇవాళ బీసీ జేఏసీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు ఉదయం తెల్లవారుజాము నుండి నాలుగు గంటల నుండి రాష్ట్రంలోని అన్ని ఆర్టీసీ డిపోల ముందు మా బీసీ శ్రేణులు బైఠాయించడం జరిగింది. ఒక్క బస్సు కూడా ఇప్పటి వరకు రోడ్ల మీదకి రాలేదు. అదేవిధంగా ఇప్పటికే మా బంద్ పిలుపు మేరకు ప్రైవేటు విద్యా సంస్థలు, అటు ప్రభుత్వ విద్యా సంస్థలు స్వచ్ఛందంగా వాళ్ళు స్కూళ్లకు, కాలేజీలకు సెలవులు ప్రకటించారు. ఇప్పుడు కాలేజీలకు, విద్యా సంస్థలకు సెలవులు వచ్చి తాళాలేశారు. ఆ తర్వాత వ్యాపార వాణిజ్య సంస్థలకు కూడా మేము చేసినటువంటి విజ్ఞప్తును పరిగణలో తీసుకొని వ్యాపార సంస్థలు కూడా స్వచ్ఛందంగా బంద్లో పాల్గొంటున్నాయి. ఆ తర్వాత మిగతా ఎవరైతే ఉన్నారో ఇలా బంద్లో పాల్గొన్నటువంటి పెట్రోల్ బంకుల వాళ్ళు కొంతమంది పాల్గొంటలేరు అని చెప్పి మాకు సమాచారం ఉన్నది. దయచేసి పెట్రోల్ బంకుల యజమాన్యాలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నా, ఈ బంద్కు సహకరించండి. ఈ బంద్కు ఇలా ఎప్పుడు లేని విధంగా అటు ఇటు లెఫ్టిస్టులు, అటు రైటిస్టులు, అదేవిధంగా లౌకిక పార్టీలు, ప్రజాస్వామ్య శక్తులు, సామాజిక ఉద్యమ శక్తులు, ఆర్ఎస్ఎస్ నుంచి ఆర్ఎస్యు వరకు ఇలా అన్ని అఖిలపక్ష పార్టీలు, శక్తులు, వ్యక్తులు అందరూ ఈ బంద్కు మద్దతు ఇవ్వడం జరిగింది. అంటే బీసీ రిజర్వేషన్ల డిమాండ్కు ఏకాభిప్రాయం సాధించడం, ఈ బంద్కు మద్దతు ఇచ్చినప్పుడే తొంభై శాతం విజయం సాధించడం. ఈరోజు బంద్ను మీరు ప్రత్యక్షంగా పరో పర్యవేక్షిస్తున్నారు. ఇవాళ బంద్ సంపూర్ణంగా జరుగుతుంది. ఈ బంద్ పల్లె నుంచి పట్టణం వరకు ఎక్కడ కూడా గ్రామీణ స్థాయిలో గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి చిన్న చిన్న దుకాణాలను కూడా మూసివేసి తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇలా ఈ బంద్లో కులవృత్తుల ప్రదర్శనలు, కొంతమంది రజకులు చాకిరీ రోడ్ల మీద చాకిరీ నిర్వహిస్తున్నారు, కుమ్మరు కుమ్మరి సార నిర్వహిస్తున్నారు. ఇప్పుడు గంగిరెద్దుల సంఘాన్ని చూసాం. గంగిరెద్దుల వాళ్ళు ఇవాళ గంగిరెద్దులను ఎడ్లను రోడ్ల మీద తీసుకొచ్చి వాళ్ళ వృత్తిని ఈ రోడ్ల మీద ప్రతిబింబిస్తున్నారు. అంటే బీసీలలో నూట ముప్పై ఆరు కులాలు ఏ కులాలు అవుతున్నాయో ఆ కులాలు రోడ్ల మీదకి వచ్చి తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే టోల్ గేట్ హైవేల మీద టోల్ గేట్ల దగ్గర, జాతీయ రహదారుల దగ్గర దిగ్బంధం చేస్తున్నారు. కాబట్టి ప్రజలంతా, నేను తెలంగాణ సమాజం అంతా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ రోజు వాయిదా వేసుకోండి మీ ప్రయాణాలు. వాయిదాలు వేసుకుని ఇబ్బందికి గురి కావద్దు. ఎట్టి పరిస్థితుల్లో ఐదు గంటల వరకు ఈ బంద్ సంపూర్ణంగా జరుగుతుంది. ఈ బంద్ ఢిల్లీ పాలకులకు సెగబుట్టించడానికి, అడగాల్సిన వాళ్ళు అడగడానికి, చేయాల్సిన వాళ్ళు చేయడానికి ఈ బంద్ చేస్తున్నాం. ఇది రెండున్నర కోట్ల మంది బీసీల ఆకాంక్ష. ఈ ఈ బీసీల ఆకాంక్షను బంద్ ద్వారా మేము ప్రతిబింబం చేస్తున్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలి, కోర్టులు, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి. కోర్టులు బీసీలకు ఎప్పుడు న్యాయంగా లేవు. రిజర్వేషన్ల ఉద్యమం నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా కోర్టులు బీసీలకు న్యాయం చేయలే, భవిష్యత్తులో కూడా న్యాయం చేయవు. పార్లమెంట్లో చట్టం చేయడం ద్వారా మాత్రమే, రాజ్యాంగ సవరణ చేయడం మాత్రం మాత్రమే, నైన్త్ షెడ్యూల్లో పెట్టడం ద్వారా మాత్రమే బీసీ రిజర్వేషన్లు అమలవుతాయి. కాబట్టి ఈ బంద్ తర్వాత జేఏసీ కూర్చుంటాం. జేఏసీ కూర్చొని తెలంగాణ మొత్తం రథయాత్ర చేయాలని మేము నిర్ణయం తీసుకుంటాం. ఆ తర్వాత మిలియన్ మార్చా చలో హైదరాబాద్ పెట్టి లక్షలాది మందిని హైదరాబాద్ దిగ్బంధ కార్యక్రమం పెడతాం. ఆ తర్వాత ఒక పది ప్రత్యేక రైళ్లను తీసుకొని ఢిల్లీకి ఒక దండయాత్ర పెడతాం. కాబట్టి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఎన్నో జటిలమైనటువంటి దేశంలో ఉన్నటువంటి జటిలమైన సమస్యను పరిష్కారం చేశారు. ఇలా వర్గీకరణ సమస్యకు పరిష్కారం చూపించారు. అనేక జ-, కాశ్మీర్ సమస్య కానీ, అనేక త్రిబుల్ తలాక్ కానీ, అనేక సమస్యలు ప్రత్యక్షంగా పరోక్షంగా మీ సాయంతో తీసుకుపోయారు. ఈ బీసీ రిజర్వేషన్లు కూడా యాభై శాతం పరిమితి ఎత్తివేసి ఈ రిజర్వేషన్లకు ఇలా ఒక చట్టం తీసుకొస్తే ఒక బీసీ బిడ్డగా ఒక మీ మా బీసీ జాతికి న్యాయం చేసిన వాళ్ళు అవుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.